హాయ్ అందరికి, మీషోలో రీసెల్లింగ్ చేసే వాళ్ళందరికీ కస్టమర్ ఒకవేళ ప్రోడక్ట్ రిటర్న్ చేస్తే మీకు మీ మార్జిన్ అమౌంట్ వస్తుందా రాదా అనే డౌట్ ఉంది కదా. సో ఈ డౌట్ ని నేను ఈ వీడియోలో కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. ఒకవేళ మీకు రీసెల్లింగ్ అంటే ఏంటో తెలియకపోతే మన ఛానల్లో ఆల్రెడీ అన్ని వీడియోస్ చేసి పెట్టానండి రీసెల్లింగ్ గురించి కంప్లీట్ గా. ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ చూసి ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. మీషోలో రీసెల్లింగ్ అంటే ఏంటి అంటే, మీషోలో ఆల్రెడీ చాలా మంది సెల్లర్స్ వాళ్ళ ప్రోడక్ట్స్ ని లిస్ట్ చేసి పెట్టుంటారు కదా, ఆ ప్రోడక్ట్స్ కి మీరు మార్జిన్ యాడ్ చేసుకొని మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి కస్టమర్స్ కి బదులుగా మీరు ఆ ప్రోడక్ట్ ని బుక్ చేయాలి, అంటే ఆర్డర్ చేయాలి మీషోలో. అంటే కస్టమర్స్ దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకి బదులుగా మీరు వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చేసి వాళ్ళ అడ్రస్ కి మీరు meesho నుంచి ప్రోడక్ట్ ని ఆర్డర్ చేయాలి. సో ఇందులో 2 టైప్స్ ఉంటుంది. ఫస్ట్ ఆన్లైన్ పేమెంట్ చేసుకోవడం అండ్ సిఓడి చేసుకోవడం. ఇలా ఆన్లైన్ పేమెంట్ చేసుకున్నప్పుడు రిటర్న్ చేస్తే మీకు మార్జిన్ వస్తుందా రాదా, అండ్ క్యాష్ ఆన్ డెలివరీ చేసినప్పుడు మీకు మార్జిన్ వస్తుందా రాదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. First online payment. Okay, మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు, కొంతమంది కస్టమర్స్ మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు ఆ ప్రోడక్ట్ కావాలి అని. ఓకే అని అంటే వాళ్ళు ముందే చెప్పాలి వాళ్ళకి ఆన్లైన్ పేమెంటా సిఓడియా అని. ఆన్లైన్ పేమెంట్ చేశారనుకోండి, ముందే కస్టమర్స్ మీకు ఆన్లైన్ పేమెంట్ చేసేస్తారు. సో ఆల్రెడీ మీరు పేమెంట్ చేసుకొని ఉంటారు కాబట్టి మీషోలో కూడా మీరు ఫస్టే ప్రీపెయిడ్ చేసి ఆ ఆర్డర్ని వాళ్ళ కోసం బుక్ చేయాలి. ఒకవేళ మీరు ప్రీపెయిడ్ చేశాక కస్టమర్స్కి ఆ ఆర్డర్ డెలివరీ అయ్యాక వాళ్ళు రిటర్న్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీకు రిఫండ్ అయిపోతాయి మీ అమౌంట్, అంటే మీ బ్యాంక్ అకౌంట్లో రిఫండ్ అవుతాయి. ఎందుకంటే మీ అకౌంట్ నుంచి మీరు ఆర్డర్ చేశారు కాబట్టి కస్టమర్స్కి వెళ్ళవండి. ఎందుకంటే కస్టమర్ డీటెయిల్సే ఉండవు కదా, మీరు ఓన్లీ వాళ్ళ అడ్రస్ ఇస్తారు కానీ బ్యాంక్ డీటెయిల్స్ మీవే ఉంటాయి కదా. మీ అకౌంట్ నుంచే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి meesho ఆర్డర్ బుక్ చేస్తారు కాబట్టి ఒకవేళ రిటర్న్ చేస్తే, అంటే కస్టమర్స్ రిటర్న్ చేసినప్పుడు కొరియర్ వాళ్ళకి ఇస్తారు కదా, అప్పుడు మీ బ్యాంక్ అకౌంట్లో అయితే అమౌంట్ పడతాయి. సో వెంటనే మీరు మీ బ్యాంక్ అకౌంట్ నుంచి కస్టమర్స్కి మళ్ళీ రిఫండ్ చేసేయాలి. మీ మార్జిన్ అనేది రాదండి. కస్టమర్స్ ఒకవేళ రిటర్న్ చేస్తే గనక మీ మార్జిన్ అమౌంట్ మీకు రాదు. అంటే మీరు ఈ ప్రాసెస్ అంతా చేసినా కానీ మీ అమౌంట్ మీకు రాదు. అంటే కస్టమర్స్ రిటర్న్ చేసినప్పుడు వాళ్ళకి మీ ప్రోడక్ట్ టోటల్ అమౌంట్ అయితే రిఫండ్ చేయాలి, కానీ ఓన్లీ హాఫ్ అమౌంట్ రిఫండ్ చేస్తామంటే కుదరదు కదా. సో ఆ ప్రోడక్ట్ అమౌంట్ లోనే మీ మార్జిన్ ఉంటది కాబట్టి మార్జిన్ కూడా వాళ్ళకి రిఫండ్ చేయాల్సి వస్తుంది. అంటే రిటర్న్స్ వచ్చినప్పుడు మీకైతే మీ మార్జిన్ అమౌంట్ రాదండి. అది క్యాష్ ఆన్ డెలివరీ అయినా ఆన్లైన్ పేమెంట్ అయినా. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఎలా ఉంటుందని అడుగుతున్నారు. ఓకే, మీరు కస్టమర్ కి బదులుగా క్యాష్ ఆన్ డెలివరీ అని వాళ్ళ అడ్రస్ ఇచ్చేసి బుక్ చేస్తారు, అంటే ఆర్డర్ చేస్తారు మీషోలో. అప్పుడు కస్టమర్స్ కి రీచ్ అయ్యాక వాళ్ళు క్యాష్ ఆన్ డెలివరీలో క్యాష్ అమౌంట్ పే చేస్తారు కదా. అంటే మీ మార్జిన్ కూడా యాడ్ చేస్తే మీరు బుక్ చేయాలి.
మీషోలో. నేను ఎలా బుక్ చేయాలో నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా. అంటే మీరు బుక్ చేసే అప్పుడే మీషో వాళ్ళు రీసెల్లింగ్ అని అడుగుతారు కదా, రీసెల్లింగ్ అనేసి మీ మార్జిన్ యాడ్ చేసుకొని ప్రోడక్ట్ అమౌంట్ అయితే ఇస్తారు కదా. ఆ అమౌంట్ క్యాష్ ఆన్ డెలివరీలో కస్టమర్ పే చేస్తారు. ఒకవేళ వాళ్ళకి ఆ ప్రోడక్ట్ నచ్చకుండా రిటర్న్ చేశారనుకోండి, అప్పుడు అంటే కస్టమర్స్ క్యాష్ ఆన్ డెలివరీ చేస్తారు, క్యాష్ పే చేస్తారు కొరియర్ వాళ్ళకి. అప్పుడు మీషో ఏం చేస్తుంది అంటే మీ అమౌంట్ ని కొన్ని రోజులు హోల్డ్ లో ఉంచుతుంది, అంటే రిటర్న్ చేసేంత వరకు హోల్డ్ లో ఉంటది. అండ్ తర్వాత 14 డేస్ కి మీ అకౌంట్ లో పడుతుంది కదా రీసెల్లింగ్ లో. సో ఈ 14 డేస్ లోపు వాళ్ళు ఒకవేళ రిటర్న్ చేశారు అనుకోండి, మీషో ఏం చేస్తుంది అంటే మీ అమౌంట్ రిటర్న్ చేసినప్పుడు మీ వాళ్ళ దగ్గర నుంచి ప్రోడక్ట్స్ తీసుకుంటారు. మీషో వాళ్ళు ఏం చేస్తారు, బ్యాంక్ అకౌంట్ అంటే మీ bank account, customer bank details ఇవ్వరు కాబట్టి ఇక్కడ కూడా మీ బ్యాంక్ అకౌంట్ లోనే మనీ రిఫండ్ చేస్తుంది మీషోలో. అంటే ఏమవుతుంది అంటే క్యాష్ ఆన్ డెలివరీలో అయితేనేమో మీ బ్యాంక్ అకౌంట్ కి టోటల్ అమౌంట్ అయితే రిఫండ్ చేసేస్తుంది. అండ్ ఆన్లైన్ పేమెంట్ లో కూడా మీరు ముందే ప్రీపెయిడ్ చేస్తారు కదా, సో ఆ అమౌంట్ కూడా మీ బ్యాంక్ అకౌంట్ కే రిఫండ్ చేస్తుంది. సో మీరు అంటే వాళ్ళు కస్టమర్స్ రిటర్న్ చెయ్యగానే మీరు వెంటనే వాళ్ళకి రిఫండ్ చేయాల్సి ఉంటది. ఒకవేళ క్యాష్ ఆన్ డెలివరీ అయినా ఆన్లైన్ పేమెంట్ అయినా మీకైతే మీ మార్జిన్ రాదండి. ఓన్లీ కస్టమర్స్ మీ ప్రోడక్ట్ డెలివరీ చేసుకుంటేనే మీ మార్జిన్ అనేది మీకు యాడ్ అవుతుంది. అంటే కస్టమర్స్ డెలివరీ చేశాక ఆన్లైన్ పేమెంట్ అయ్యింది అనుకోండి, మీ అమౌంట్ మీకే ఉండిపోతుంది. అదే క్యాష్ ఆన్ డెలివరీ అనుకోండి, క్యాష్ ఆన్ డెలివరీలో ఏమైపోతుంది అంటే వాళ్ళు డెలివరీ చేసుకున్నాక, అంటే కస్టమర్ డెలివరీ అయ్యాక రిటర్న్ చేయకుండా ఉంటే సెలర్ అమౌంట్ సెల్లర్కి వేసేస్తుంది, మీ మార్జిన్ మీ అకౌంట్లో వేసేస్తుంది మీషో క్యాష్ ఆన్ డెలివరీ అయితే. ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఇంకా క్లారిటీగా ఇంకో వీడియో చేస్తానండి. Meesho reselling అనేది చాలా యూజ్ అవుతుందండి హౌస్ వైఫ్స్ కైనా స్టూడెంట్స్ కైనా. అండ్ ఇంకో డౌట్ ఏమని అడుగుతున్నారంటే, మీషోలో రీసెల్లింగ్ చేస్తాము ఓకే, అండ్ మేము ప్రోడక్ట్స్ ఏమైనా బై చేయాలా లేదా ఫొటోస్ డౌన్లోడ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే సరిపోతుంది అని అంటున్నారు. మీరు ఫొటోస్ డౌన్లోడ్ చేసినా పర్వాలేదు, అంటే అలా కూడా మీకు రీసెల్లింగ్ చేసుకోవచ్చు. కానీ మీరు ప్రోడక్ట్స్ బై చేసి చూపిస్తే ఇంకా కస్టమర్స్కి ట్రస్ట్ ఉంటుంది కదా, మీ దగ్గర నుంచే బై చేస్తున్నాము అని. మీరు ఓన్లీ ఫొటోస్ పెట్టారనుకోండి కొంతమంది అప్రోచ్ అవ్వచ్చు, బట్ ఇలా అయితే ఉంటుందండి. మీకు వీలైతే బై చేసి రివ్యూ ఇవ్వండి, లేదా ఇలా ఫొటోస్ కూడా పోస్ట్ చేసుకోండి మీ సోషల్ మీడియాలో. ఎలా అయినా సరే కస్టమర్స్ మిమ్మల్ని అప్రోచ్ అయితే మీరు బుక్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇంకో డౌట్, మేము సెల్ చేస్తున్నామని చెప్తున్నాం కదా, మీషో కవర్ వెళ్తుంది అంటే మీషో కొరియర్ కవర్ వెళ్తుంది కదా కస్టమర్స్కి, అప్పుడు డౌట్ వస్తుంది కదా అని అంటున్నారు. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చెప్పానండి. ఒకవేళ మీరు మీషోలో రీసెల్లింగ్ చేస్తే సెల్లర్ ఒకవేళ Meesho courier barcoded packets ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ వాళ్ళు పంపిస్తే కస్టమర్స్ కి తెలిసిపోతుంది అది Meesho ప్రోడక్ట్ అని. అలాంటప్పుడు మీరు ముందే చెప్పాలి, మేము Meesho నుంచి పంపిస్తామండి, Meesho కొరియర్ నుంచి మేము పంపిస్తాము అని చెప్పేసేయాలి. ఒకవేళ వాళ్ళకి డౌట్ వచ్చింది అనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి మీరు అమౌంట్ ఏం తీసుకోకండి, మేము Meesho నుంచే పంపిస్తాము, ఈజీగా ఉంటది ప్రాసెస్ అని నేను అలా పంపిస్తున్నాను, నేను Meesho సెల్లర్ గా చేస్తాను, ఇలా ఏమైనా చెప్పేసి అయితే మీరు చేసుకోవాలండి. ఒకవేళ నార్మల్ కొరియర్ కవర్స్ లో సెల్లర్స్ పంపిస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కానీ Meesho బార్కోడెడ్ ప్యాకెట్స్ లో పంపిస్తే కనుక డౌట్ వచ్చేస్తుంది. ఇదైతే చూసుకోండి. మీరు ఒకవేళ ఆన్లైన్ బిజినెస్ చేసుకోవాలి అంటే నేను bubble wrap, jewellery boxes and courier covers sale చేస్తున్నాను అని తెలుసుగా. ఎవరికైనా కావాలి అంటే రిక్వైర్మెంట్ ఉంటే కనుక నన్ను ఇన్స్టాగ్రామ్ లో కాంటాక్ట్ అవ్వండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను అండ్ మీకు జెన్యున్ గానే మీ ప్రోడక్ట్స్ మీకు పంపిస్తాను. ఈ వీడియో మీకు ఏమాత్రం ఇన్ఫర్మేటివ్ గా అనిపించినా వెళ్ళేటప్పుడు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ బటన్ ప్రెస్ చేయగానే హైప్ బటన్ ఉంటుంది, ప్రెస్ చేసి వెళ్ళండి.